హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. రీసెంట్గా రెస్టారెంట్ వెళ్ళానండి. అక్కడ gongura chicken fry తిన్నాను, చాలా బాగా వచ్చింది. ఇంకా వెంటనే ఇంటికి వచ్చి ట్రై చేశానండి. అసలు టేస్ట్ అదిరిపోయింది. ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఒక సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ chicken తీసుకోండి. దీంట్లోకి వన్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోండి. కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక కట్ట గోంగూరాకులు తీసుకోండి. తీసుకొని వాటిని ఒక రెండు లేదా మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక గోంగూరాకులు వేసుకోవాలి. ఈ గోంగూరాకులు ఆయిల్లో మంచిగా ఉడకాలండి కంపల్సరీ. సో ఇందులో ఆయిల్ అనేది బయటికి రావాలి, సపరేట్ అవ్వాలి, అప్పుడే మనకు కరెక్ట్గా ఉడికినట్టు. ఇప్పుడు వీటిని చల్లారాక ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇట్లా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక కప్పు ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై చేయకండి. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎప్పుడైనా ఫ్రెష్గా చేసుకొని వేసుకోండి, chicken మంచి టేస్ట్ వస్తుంది. వన్ టీ స్పూను పసుపు వేసుకోండి. ఎక్కువగా వేయించకండి, జస్ట్ టెన్ సెకండ్స్ అంతే. తర్వాత ఒక టమాటో వేసుకోవాలి ముక్కలు. వాటిని ఒక వన్ మినిట్ వేయించుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న chicken ఉంది కదా, అది వేసుకోవాలి. ఈ చికెన్ని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. అప్పుడు నీసు వాసన అనేది ఉండదు, chicken మంచిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ట్వంటీ మినిట్స్ ఉడికించుకోండి. కానీ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే chicken మాడిపోతుందండి. మూత పెట్టినా సరే తీసి మళ్ళీ ఒకసారి ఫోర్ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. chicken fry అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గోంగూర పేస్ట్ ఉంది కదా, అది వేసుకోండి.
వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోండి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వన్ టీ స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకోండి. వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా one to two minutes లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే అండి, gongura chicken fry చాలా బాగుంది టేస్ట్ అయితే. అసలు నాకు కొంచెం వెరైటీగా అనిపించింది, కొత్త టేస్ట్ తిన్నట్టుగా. సో నోటికి మంచిగా అనిపించింది. సో మీకు నచ్చితే ఈ వీడియో మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel.